Hi friends, welcome to Swathi fashion tailors. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి డిజైనర్ బ్లౌజులు వితౌట్ లైనింగ్ అనమాట. ఒకేసారి ఒక 5 బ్లౌజెస్ అయితే మనం 5 మినిట్స్లో కటింగ్ అనేది చేసేసుకోవచ్చండి. ఈ మెథడ్లో కటింగ్ అయితే చేస్తే చాలా అంటే చాలా సింపుల్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, నా మెథడ్లో నేనైతే ఈ మెథడ్ ఫాలో అవుతాను. మీకు కనుక నచ్చితే ఒకసారి మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీలాంటి చాలామందికి స్టిచ్చింగ్ నేర్చుకోని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. చూడండి, నేను లైనింగ్స్ మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్స్ అనేవి ఇలా 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి ఇలా చూడండి, ఇక్కడ అంచులు అనేవి తిన్నగా ఉండేసలా చూసుకొని నీట్గా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పరుచుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి 2x2 designer పీసులు వచ్చేసి 2, అలాగే 2x2 jacket ముక్కలు కూడా 2 మీటర్ ముక్కలు అనమాట. ఇవన్నీ మీటర్ ముక్కలే. ఇవన్నీ మనం ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా అన్ని అంచులు అనేవి చిన్నగా చూసుకొని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకుంటే మనకి నీట్గా పర్ఫెక్ట్గా ఒకే టైంలో తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అనేవి కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇప్పటికి 3 అయితే పరిచాను, అలాగే 4 అనమాట. మొత్తం 4 బ్లౌజెస్ అనేవి నేను ఇక్కడ ఒకదాని మీద ఒకటి అనేవి నీట్గా అయితే పరుచుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్లో నాకు ఇచ్చిన ఆది బ్లౌజులు అయితే కొన్ని మార్పులు అయితే చెప్పారు వాళ్ళు. అలాగ మార్పులు ఇచ్చినప్పుడు ఎలా చేసుకోవాలి బ్లౌజ్ కటింగ్ అనేది, బ్యాక్ అనేది ఒక 1 ఇంచ్ వరకు పొడవు అయితే పెంచమన్నారు. మనకు బ్యాక్ పొడవు పెంచినప్పుడు మార్పులు అనేవి ఎలా చేసుకోవాలి, ఫ్రంట్లో ఎక్కడ పొడవు అనేది పెంచాలి అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. చూడండి, ఛానల్ మన వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ఈ మార్పులు అనేవి బ్లౌజ్ కటింగ్ సింపుల్ మెథడ్ అనేది మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇలా మొత్తం 4 అనేవి ఒకదాని మీద ఒకటి పరుచుకున్న తర్వాత కిందగా ఒక లైన్ అయితే గీస్తున్నాను. ఇది అంచుల కోసం అన్నమాట, అంచులు తిన్నగా ఉండడం కోసం. పైన చూడండి, స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుతోటి ఇంకొక మార్జిన్ అయితే కొట్టాను. ఇప్పుడు ఈ కింద ఉన్నదంతా ఎక్స్ట్రా అనేది నీట్గా కటింగ్ అనేది చేసేసుకుందాం. స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుతోటి ఒక లైన్ అయితే గీసాను కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి కింద మనకి హెమ్మింగ్ పట్టీ కోసం అనమాట. సపరేట్గా హెమ్మింగ్ పట్టీ అనేది నేను ఇక్కడ వేయటం లేదు, డైరెక్ట్ బ్లౌజ్ అనేది ఫోల్డింగ్ అనేది చేసేసి హెమ్మింగ్ పట్టీ కోసం అయితే యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇది సింపుల్గా త్వరగా అయిపోయే method friends. Blouse neat finishing కూడా వస్తుంది, అలాగే త్వరగా అయిపోతుంది.
చూడండి, ఒక్కసారి ఆది బ్లౌజు బ్యాక్ అనేది పొడవిలా కొలుచుకుంటున్నాను. చూడండి, వీళ్ళ ఆది బ్లౌజ్ వచ్చేసి 12.5 ఉంది. సో మనమైతే ఇంకొక 1 ఇంచ్ చూడండి, 12.5 ఉంది. 1 ఇంచ్ అంటే 13.5 పొడవు, అలా ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్, మొత్తం ఒక 14 పొడవు అయితే నేను పెట్టుకుంటున్నాను. చూడండి, 14 దగ్గర ఇలా మార్క్ చేశాను. చూడండి, ఇక్కడ 14 ఉంది. 1 ఇంచ్ అయితే బ్లౌజ్ పొడవు అనేది పెంచాను అనమాట. ఇది చెస్ట్ వచ్చేసి 40 సైజు, కానీ బ్లౌజ్ పొడవు అనేది చాలా తక్కువగా ఉంది. అందుకని చెప్పేసి ఒక 1 ఇంచ్ అనేది మనం పొడవు అనేది పెంచుకున్నాం. కింద ఒక 1.5 ఇంచ్ వరకు ఉంటుంది, అది నేను స్కేల్తో మార్క్ చేశాను. కింద చూడండి ఎంత పెంచాను అనమాట, 1 ఇంచ్ వరకు పొడవు అనేది పెంచుకున్నాను. ఇప్పుడు నెక్ అనేది మెయిన్ ఫ్రెండ్స్. మనం పెంచిన 1 ఇంచుని వదిలేసి మిగిలిన దగ్గర మనం నెక్ చూడండి వీప్ అనేది ఇలా పెట్టుకుంటున్నాను. కింద 1 ఇంచ్ పెంచాం కదా, 1 ఇంచ్ కింద వదిలేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ నెక్ డీప్ అయిపోతుంది, మనకి షోల్డర్స్ అనేవి జారిపోతాయి అన్నమాట. వాళ్ళు నెక్ డీప్ అనేది పెంచమనలేదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ మనం ఏదైతే పెంచామో అది వీపులో పొడవు కింద నేను ఉంచేసాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది, దాదాపు అంత పెంచామన్నమాట. సో ఇలా మొత్తం 4 బ్లౌజెస్ అనేవి మనం నీట్గా ఇలా వేసుకొని ఇప్పుడు షోల్డర్స్ అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్గా ఈ బ్లౌజ్ అనేది మనకి ఏ సైజు అని తెలుసుకోవడం కోసం ఇలా మెజర్ చేసుకోవాలి. చూడండి ఒకసారి కింద కరెక్ట్గా మన నెక్ కింద వైపు నుంచి అటు ఇటు చంక వైపు అలా పట్టుకుంటే కరెక్ట్గా 20 అంటే 40 సైజ్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 40 సైజు, చెస్ట్ వచ్చేసి 40. 40 అంటే మనకి చూడండి నెక్ అనేది నేను 6 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 40 సైజు వాళ్ళకి 6 ఇంచెస్ అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే చంక డౌన్ కూడా 6, చంక డౌను కరెక్ట్గా మన చెస్ట్కి మన మ్యాచింగ్ అయ్యిద్దా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. చెస్ట్ మెజర్మెంట్కి అలాగే చంక ఆమ్ రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 10 ఉంది. చెస్ట్ వచ్చేసి 40 కదా, 40లో నుంచి 4వ భాగం 10. అలాగే చంక ఆమ్ రౌండ్ 9 ఉండాలి. చెస్ట్ మనకి 10 ఉంది కాబట్టి చంక భాగం వచ్చి చంక ఆమ్ రౌండ్ వచ్చి 9 ఉండాలన్నమాట. అది ఎప్పుడైనా మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనేది ఇక్కడ ఉంది. కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి మనకి ఆది బ్లౌజులో ఎంత ఉందో ఒకసారి మెజర్ చేస్తున్నాను చూడండి.
ఇలా పట్టుకున్నప్పుడు మనకు చంక ఆమ్ రౌండ్ అనేది తెలిసిపోతుంది. కరెక్ట్గా 9 అనేది ఉంది. ఒకసారి ఇలా కొలుచుకొని చూసుకుంటే మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చంక ఆమ్ రౌండ్ అనేది మనకి 9 ఉంది. ఇక్కడ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి ఫ్రెండ్స్, ఇక్కడ చెస్ట్ వచ్చేసి మనకి 40 అంటే 40లో నాలుగో భాగం 10. చెస్ట్ వచ్చేసి 10 పెట్టుకున్నాము. అలాగే చంక ఆమ్ రౌండ్ వచ్చి 9 తీసుకోవాలి. ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ అనేది తగ్గుతుంది. ఇది పక్కా మెజర్మెంట్స్ అయితే నేను తీసుకునే మెథడ్ ఫ్రెండ్స్. నచ్చితే మీరు ఫాలో అయ్యండి, ట్రై చేసి చూడండి. అలాగే ఆది బ్లౌజ్లోని చంక ఆమ్ రౌండ్ కూడా ఇలా మనం కొలుసుకొని చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా అనేది సరిపోతుంది. ఎటువంటి ఎక్కువ తక్కువలు అనేవి రావు. ఈ మెజర్మెంట్స్ అనేవి మనకు పర్ఫెక్ట్గా వచ్చినప్పుడే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ షోల్డర్ వచ్చేసి 2.5 అనేది తీసుకున్నాను. చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి వాళ్ళకి షోల్డర్ అనేది చాలా తక్కువగా ఉంది. అందుకని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి మళ్ళీ చంక ఆమ్ రౌండ్ అనేది మెజర్ చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న మార్పులు అనేవి మనం బ్లౌజ్కి కరెక్ట్గా చేసుకోవాలి. మనం తీసుకున్న చంక ఆమ్ రౌండ్ చెస్ట్ మెజర్మెంట్కి మ్యాచ్ అవ్వాలి ఫ్రెండ్స్. అలా మ్యాచ్ అయినప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే కింద వచ్చేసి ఒక 3 ఇంచెస్, పైన 2.5, కింద 3 ఇంచెస్ తీసుకొని బ్లౌజు రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్ షేప్ అనేది మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనకు బ్లౌజు నెక్ రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఒకసారి నెక్ రౌండ్ షేప్ని మనం ఆది బ్లౌజ్ తోటి మళ్ళీ మెజర్ చేసి చూసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనకి టాలీ అవుతుంది. చూడండి, ఈ రెండు షోల్డర్స్ అనేవి నేను ఇలా పట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం నెక్ అనేది ఎలా మెజర్ చేసుకోవాలో ఈ విధంగా ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కుట్టు దగ్గర నుంచి కుట్టు కిందకి వదిలేసి కుట్టు దగ్గర నుంచి ఇలా మనం మెజర్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా అనేది వచ్చేసింది. చూడండి, ఇదన్నమాట. ఈ విధంగా మనం మెజర్ పర్ఫెక్ట్గా సరిపోతే మనకి బ్లౌజ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్స్ జారిపోవడం అనే ప్రాబ్లమ్స్ అనేవి రావు. నేను షోల్డర్ వచ్చేసి ఫస్ట్ 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. కానీ 6 ఇంచెస్ మనకి కింద చంక ఆమ్ రౌండ్కి మ్యాచ్ అవ్వలేదు. సో అందుకని చెప్పి మళ్ళీ 5.5 తీసుకొని 2.5 నెక్, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకొని చంక ఆమ్ రౌండ్కి మ్యాచ్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఇలా మనం చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి. చాలా పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం 6 ఇంచెస్ తీసుకున్నప్పుడు అక్కడి నుంచి చంక ఆమ్ రౌండ్కి మ్యాచ్ అవ్వలేదు, ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అనేది వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నేను షోల్డర్ అనేది ఇంకా తగ్గించి ఇలా చంక ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా చంక చెస్ట్కి అలాగే చంక ఆమ్ రౌండ్ రెండు మ్యాచ్ అయ్యేలాగా మెజర్మెంట్స్లో మార్పులు అనేవి చేసుకొని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకొని నేను క్రాస్ కటింగ్ అనమాట. మనకు వచ్చేసి ఈ బ్లౌజ్ క్రాస్ కటింగ్ పెట్టేసి చుట్టూ బ్లౌజ్ బ్యాక్ మొత్తం అంతా ఏ విధంగా ఉందో అదే విధంగా అవుట్లైన్ అనేది గీస్తున్నాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని నేను 2 ఇంచెస్ అనేది కిందకి ఫోల్డింగ్ అనేది చేశాను. చూడండి ఇక్కడ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఏ బ్లౌజ్ పొడవులో నుంచి అయినా 2 ఇంచెస్ తీసేస్తే మిగిలింది మనకి ఫ్రంట్ పార్ట్ పొడవుగా అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, 99% కరెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచులా చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం లో అనేది తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మనం ఒకసారి మన ఆది బ్లౌజులు ఏ విధంగా ఉందో అదే విధంగా ఒకసారి కొలిచి చూసుకుందాం. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచు. సో ఇక్కడ నుంచి మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇలా మెజర్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి, కొంచెం పైకి అదనమాట. ఈ విధంగా మన ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను చూడండి. ఆది బ్లౌజ్లో ఉక్సులు కాజా పట్టీ కోసం ఇలాగైతే మనం మార్క్ చేసుకోవాలి. 1 2 3 సార్లు ఇలా మనం మెజర్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ 4 ఉక్సుల దగ్గర మార్క్ చేసుకొని అలాగే 1 ఇంచ్ ఒక ఏలు అయితే ఇంకో ఎక్స్ట్రా అనేది తీసుకున్నది కుట్ల కోసం. ఇప్పుడు వచ్చి మెయిన్ డాట్ పొడవు అనేది మనం చూసుకోవాలి. మెయిన్ ఫ్రెండ్స్ ఇదే చూడండి, ఖర్చు దగ్గర నుంచి మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి ఖర్చుతో కూడా. చూడండి, నేను 2 ఇంచెస్ అనేది లెస్ చేసి బ్యాక్ పార్ట్ పొడవులో నుంచి ఫ్రంట్ పార్ట్ అనేది మనకు వచ్చేసింది. కరెక్ట్గా అవన్నీ కలుపుకుంటూ మనం మార్క్ చేస్తున్న డాట్స్ అన్నీ కలుపుకుంటూ ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేసామో అదే విధంగా మనం కటింగ్ అనేది చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఉక్సులు కాజా పట్టీ కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా అనేది నేను ఇచ్చాను. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఉక్సులు కాజా పట్టీ దగ్గర పట్టేసినట్టు ఉండకుండా చాలా ఫ్రీగా నీట్గా ఉంటుంది. నేనైతే ఈ మెథడ్ అయితే ఫాలో అవుతాను ఫ్రెండ్స్, నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఏ విధంగా మార్క్ చేసామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేస్తున్నాను.
ఫ్రంట్ డాట్స్ కూడా మనం ఎంత ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా ఈజీ. ఒకేసారి 5 మినిట్స్లో మనం బ్లౌజులు అనేవి 10 బ్లౌజెస్ అయినా అలాగే 5-6 బ్లౌజెస్ అయినా కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజులు అనేవి ఒకదాని మీద ఒకటి ఇలా నీట్గా పరుచుకుంటే మనం బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. నచ్చితే మీరు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. చూడండి, ఒకళ్ళవే మనకి ఒక 10 బ్లౌజెస్ అలా 5-6 బ్లౌజెస్ వచ్చినప్పుడు ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్గా మనకు టైం సేవ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్లో నుంచి నేను హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్ అనేవి నేను మొత్తం కటింగ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక సింగిల్ లేయర్ అంటే ఒక పింక్ కలర్ బ్లౌజ్ పీస్ మాటికే నేను హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు మిగిలిన ఫ్యాబ్రిక్ ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయి కాబట్టి వాటిని సరి చేసుకోవడం కోసం ఇలా ఓన్లీ పింక్ బ్లౌజ్ ఒక పీస్ అయితే తీసుకొని హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. దీన్ని బేస్ చేసుకొని మిగిలినవన్నీ కటింగ్ చేద్దాం. ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్లో మనకి ఇచ్చిన హ్యాండ్ అనేది ఎలా ఉందో బ్యాక్ వైపు అనేది మన బ్లౌజ్ పీస్ మీద పరుచుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, హ్యాండ్స్ వెడల్పు అలాగే పొడవు అనమాట. పొడవు ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు, అలాగే చంక డౌను ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అండి, ఇంతే. ఇక్కడ నుంచి నేరుగా ఇలా కలిపేసుకోవడమే. చంక మనకి హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. అంతే, బ్లౌజ్ కటింగ్ అనేది ఇంత ఈజీ ఫ్రెండ్స్. చూడండి, దీన్ని బేస్ చేసుకొని మిగిలిన బ్లౌజ్ పీసులు ఉన్నాయి కదా ఇవి, వీటిని మనం హ్యాండ్ అనేది కటింగ్ అనేది చేసేద్దాం. ఇవన్నీ పెట్టేసుకొని మనం ఆల్రెడీ పింక్ బ్లౌజ్ కట్ చేసుకున్నాం కదా, పింక్ కలర్ పీస్, దాన్ని పెట్టేసి మిగిలిన హ్యాండ్స్ కూడా ఎలా కటింగ్ చేసేసుకోవడమే. హ్యాండ్లో అనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు లో తీస్తాను ఫ్రెండ్స్. అది కూడా మీకు ఎలా అనేది స్టిచ్చింగ్ వీడియో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, షేప్ పట్టి నేను ఎటువంటి మెజర్మెంట్స్ అనేవి తీసుకోకుండా ఉజ్జాయింపుగా అయితే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. మెజర్మెంట్స్తో పక్కా మీకు కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేయండి. మెజర్మెంట్స్ తోటి షేప్ బెల్ట్ అనేది ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. నేనైతే ఇలా ఉజ్జాయింపుగా అయితే షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తాను. పర్ఫెక్ట్గా వస్తాయి, నాకు ఎటువంటి మార్పు అనేది ఉండదు.
చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా మనకి షేప్ పట్టిందని రెడీ అయిపోయాయి. ఇంతే, చాలా అంటే చాలా ఈజీగా మనం ఒకేసారి చూడండి, ఒకేసారి ఒక 4 బ్లౌజెస్ అనేవి ఒక 5 మినిట్స్లో సింపుల్ మెథడ్లో బ్లౌజ్ కటింగ్స్ అనేవి రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనకి చాలా నీట్ ఫినిషింగ్తో అయితే బ్లౌజులు రెడీ అవుతాయి ఫ్రెండ్స్. నేనైతే ఈ మెథడ్ ఫాలో అవుతాను, త్వరగా అవడం కోసం అనేది ఈ మెథడ్ నేను ఫాలో అవుతాను. అలాగే చాలా ఈజీగా సింపుల్గా 5 బ్లౌజెస్ అనేవి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ మెథడ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.